Good morning.
Good morning. వర్షం పడ్డపోయి ఆగిపోయింది, తేలిపోయింది మబ్బు.
ఉమ్.
గడ్డి మళ్ళీ ఎక్కువైపోతుంది.
ఈసారి వానలు వస్తాయి కదా, ఇంకా ఎక్కువైపోద్ది.
దీనికి చిన్న మొక్కలుండి రెండు పువ్వులు కోసేసావా?
ఉమ్.
ఏ
అది
గొలికేసినట్టుంది కుక్క ఇక్కడ గొయ్యి కింద
మట్టి వేద్దాంలే, ఇసుక తీసేసి. వంకాయలు ఉన్నాయి, కొ కొయ్యాలి నువ్వు. అయ్యో
ఉన్నాయిలే. నేను కడగాలి, మళ్ళీ క్యారేజ్లో వేసేసి.
మరి మూలకి ఎందుకు వచ్చా? ఏముండదు
బంగాళదుంపలు ఉన్నాయి అంతే కూర అన్నాక.
మరి. బంగాళదుంపలతో ఉత్తి బంగాళదుంపలే బాగుంటుందా కూర?
ఏ రెండు వంకాయలు కోద్దామా? ఉన్నాయి అసలు దానికి వంకాయలు
ఏంటి ఉన్నాయి?
ఉన్నాయా? కోద్దామా? వంకాయ బంగాళదుంప వండేద్దాం.
అలా చేస్తాను.
చిలకడ దుంపలు అమ్మో కూర వండొద్దు అన్నారు మీరు.
తీయ ఉంటుంది కూర. అయ్యే ఉడకబెట్టుకుని తినైతే బాగుంటాయి.
ఓహో, Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు మార్నింగ్ క్యారేజ్ వండుతున్నాను అనమాట. పనిలోకి వెళ్తారు ఇప్పుడు. కూరకైతే బంగాళదుంపలు ఉన్నాయి, ఇంకేమీ లేవు.
ఇంకేమి లేవు.
చిలకడ దుంపలు కూడా ఉన్నాయి. వంకాయలు కొయ్యాలి. కనీసం రెండు వంకాయలు ఉన్నా ఈ రెండు దుంపలు రెండు వంకాయలు కలిపి వంకాయ బంగాళదుంప వండేస్తాను.
అలాగే ఏదోటి.
కోసు కోసుకురా వెళ్ళి, నువ్వు లోపల ఉల్లిపాయలు కొత్తాను.
ఏంటి వంకాయలా? జోడేసుకో, వంకాయలు కొద్దాం. ఎన్ని ఉన్నాయో దీన్ని.
చూడాలి.
ఈ ప్లేట్ పెట్టుకోగలవా? వద్దులే. అయ్యో ఇగో బాగుంది కదా. ఇక్కడ ఒకటి ఉందిరా, ఇదొకటి. కంపడవి పచ్చగా ఉన్న వంకాయలు. నల్ల వంకాయలు అయితే తెలిసిపోను ఎక్కడెక్కడ ఉన్నాయన్నది. ఇవి చిన్నవి ఉన్నాయి. అమ్మ రెండు వంకాయలు అన్నీ సరిపోతాయి అన్నది అమ్మ. ఈ చిన్నవి ఉన్నాయమ్మా, పెద్దవి ఉంటే ఎక్కడున్నావు నువ్వు? అయ్యో ఉన్నా. ఒరే రెండే దొరికినాయిరా,
చాలే రెండు సార్లు అన్నది.
సరిపోతాయి. అయ్యో హాయ్ ఫ్రెండ్స్.
ఇగో వెళ్ళరా.
అన్నం కలబడుతుంది
ఈ రెండు అంటే రెండే దొరికినాయి. ఇంకా ఇది వీటి మీద సైజ్ చిన్నవి ఉన్నాయి, ఎక్కువ అయితే ఎందుకు వేస్ట్ కదా, ఇవి సరిపోతాయి.
సరిపోతాయిలే. రెండు దుంపలు రెండు వంకాయలు బాగున్నాయి. ఇంకా ఎదిగితాయి. ఎంతకైనా కోసేసాను అంతే, కూర అవదని.
ఇంకా పెద్ద అవుతాయి మరి.
ఎంత నీట్గా ఉన్నాయో.
గడ్డిలో కలిసిపోయినాయి, కంపడతలే సరిగానే. చుట్టంపులు కోసేయాలి గడ్డి. తెల్లగానే అతని లేతగానే ఉన్నాయా?
చాలా లేతగా ఉంది కాయ, ఇంకా పెద్దది అవుతుంది ఇది.
మనం అంత అవకాశం ఇస్తారు వాటికి.
అవకాశం ఇస్తలేదు.
కోసేటప్పుడు తెలిసిపోద్దా ముదిరితేనే.
ఇలా సింపుల్గా దిగుతుంది ఏంటప్పుడు.
అంతే, అది అదే కూర అయిపోద్ది. చిన్న ముక్కలు కోయి దుంపలు.
చిన్నయ్య అయిపోయింది. కూర తాలింపు పెట్టేస్తాను.
నూనెకాయ మార్చిన మూల కొంచెం బెటర్ అనిపించింది.
ఎక్కువ బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.
అయ్
డాడీ నాకు రాత్రి పప్పులు తెచ్చాడు, నాకే తెచ్చాడు.
ఇంకేంటి
ఏమేమి తెచ్చాడో చూపిస్తాను చూడండి. ఏంటిది చాక్లెట్?
మంచు
మంచు. ఇవన్నీ తెచ్చావు ఇవి?
మంచు మూడు.
మరి రెండు ఏమన్నాడు ఇందులోని?
ఒకటి రాత్రి ఎలక తినేసింది.
నేను ఎలకనా? మూడేం బిస్కెట్ ప్యాకెట్లు, గుడ్డ బిస్కెట్ ప్యాకెట్లు.
ఆ.
ఇంకేం తేలేదా?
ఈ బల్లే వెళ్ళినప్పుడు అట్టుకెళ్ళండి. నేను నా స్కూల్కి వెళ్ళారు కానీ నేను వీడియో తీయలేదు. ఆల్రెడీ వీడియో ఉంది కదా అనేసి నేను వీడియో ఏం తీయలేదు. పొద్దున్న పనిలోకి వెళ్ళిపోయారు, స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా అలా బట్టలు ఉతుకుంటున్నాను మీద ఉన్నాను. అలాగా
అది నీకా?
ఫ్రీ టైంలో తిన్నాకనమాట.
ఆహా.
రాత్రి లేట్ అయింది కదా వచ్చినోడికి, పదకొండు అయ్యింది పైగా.
ఉమ్.
బిస్కెట్ ప్యాకెట్ చింపుకోకండి, స్కూల్కి వెళ్ళినప్పుడు తిందిరిగాను.
ఇంకేం లేదా?
నిన్న ఫస్ట్ డే ఎలా జరిగింది స్కూల్లో?
మేనేజర్
ఏముండారు వంట?
బిర్యానీ బంగాళదుంప.
బిర్యానీ అంట. నేను ఒత్తుసారి వేసిన పప్పుచారు. వేగిపోయి ఉల్లిపాయలు. చిన్న మంట పెట్టాను. కూర అయితే అయిపోయింది. కూర దగ్గర అయిపోయింది. క్యాజెట్ ఈసారి మళ్ళీ వంకాయలు రుబ్బాలి కాబట్టి. తినేసావా చందన్న?
తినేసాను. అయ్యి
ఇంకో రేపటికి పాలకూర పప్పు చేద్దామని.
మరి కవర్లో పెట్టాలి కదా, పడిపోతాయి. అయ్యి పడిపోతాయి.
కవర్ లేదంట, ఇంకా అలా చేతికి ఇచ్చేసారు, చేతులు పట్టంగా పేరుచేసారు. ఇంకా అలాగే తెచ్చేసాను. ఇంకా కొత్తిమీర టమాటాలు
పాలకూర కొత్తిమీరనా? ఆల్రెడీ కూర వండేసావు కదా,
రేపు క్యారేజ్లో బంద్ చేద్దామని.
అలా కుదరదు. సందాలండి
పర్లేదా రాత్రి మూటలు పప్పు?
పర్లేదు. అయినా మనం మనం ముసలోళ్ళం కానీ అలాగని అంత తక్కువ చేస్తలేదు కాస్త చెప్తున్నాను.
అదే అరగదు కదా.
ఎంత అయ్యి?
మూడు కట్టలు ముప్పై, ఇది పది, టమాటాలు పది, యాభై రూపాయలు.
గోడ.
అయితే సాయంత్రం వండిన అయితే నేను పప్పు పాలకూరనా క్యారెట్ అయినా ఎటేసానులే. పెరుగు కొంచెమే వేయించుకుంటున్నాడు ఫ్రెండ్స్. పెరుగు తోడెట్టింది.
చాలు ఎందుకు
ఇంకో
పెట్రోల్కి.
పప్పులు గట్ట కొనేసుకోకుండా పెట్రోలే కొట్టించు.
Bye friends,
Bye daddy.
Bye.
Bye అమ్మా, నేను కూడా వెళ్ళిపోతున్నాను, ఆడిపోతాను. ఇంటికి మళ్ళీ బండి తిప్పాలి కదా ఎలాగైనా.
బండి చెప్పాలి, మళ్ళీ బండి కడతాను. కూర కట్టుకున్నాకు
సడన్గా లాగెత్తున్నా బిడ్డాడు బాబు.
వెళ్ళిచ్చే
నువ్వు ఎక్కెత్తానన్నావమ్మా?
వచ్చినా నేనా వీళ్ళేమో స్కూల్కి వెళ్ళిపోతున్నారు, నువ్వు పనిలోకి వెళ్ళిపోతున్నావు.
డాడీ జబ్బు ఎత్తే మీద
బత్త జబ్బు మీద
ఆ జబ్బు ఎత్తే అన్నా నేనా?
అయితే.
Bye daddy. అనుకున్నంత ఈజీ కాదు బత్త ఎత్తడం.
అలా అన్నయ్య ఏమో పెరుగన్నం తిన్నాడు,
ఈ పిల్లకి పెరిగాయి కదా,
పెరుగెక్కదు తినమ్మని వేసిస్తే లేట్ అయిపోద్ది ఇంకానే,
అందుకే తినిపించేస్తున్నాను.
అందుకే తినిపించేస్తున్నా. స్లోగా తింటుంది అన్నం. బల్లోనన్నా అలా స్పీడ్గా తింటున్నామ్మా. బొంద కూర, ఈ కూర
ఇది అదొకటే
ఇదేదోటంటే నిన్న బంగాళదుంప ఉన్నారు బల్లోనే.
బిర్యానీ బంగాళదుంప,
ఇదే
బిర్యానీ కాదు, ఇట్లతోటే చేస్తున్నారు. ఏదో పసుపు శాఖలు అంతే.
వెజిటేబుల్ రైస్ ఏమో.
Vegetable rice
vegetables ఉన్నాయి అందులోనే ఏమేమి?
ఉంటాయి. క్యారెట్ అంటే అన్నీ పట్టించుకోవాలి తిని.
ఎన్నేళ్ళు ఎక్కేస్తున్నావా?
స్పీడ్గా తిని మరి మంచిలోనా
నువ్వు అన్నం ఎక్కువ వేసినట్టున్నావు
అమ్మ. ఇది ఎంత ఉంది?
తెగిపోతుందని.
బిగ్గా బిగించేసుకుంటారు ఏంటి ఆనందం అనుకుంటానా?
ఇలాంటివి రెండు ఎడిపోయినాయి కొంట్లోనే. కొన్ని రెప్పేయకుండా తీసుకున్నాను కష్టపడి.
ఓన్లే అమ్మమ్మ రోడ్డు పెట్టి.
చెల్లి కోసం వెయిటింగా వస్తుందా?
దా దా.
బాగా చదువుకోండి. ఈ కాడి నుంచి స్టార్ట్ చేస్తారులే క్లాసులు. ఫస్ట్ డే కదా నిన్న, నేనేం చెప్పలేదేమో మీకు. రాదేటి మేడం?
ఏమన్నా దోశ అని
బాబా చాలా ఎండగాసేస్తుంది ఏంటి? బొబ్బ తినండి.
కంగారు పడిపోతున్నాడు.
Bye friends.
Bye.
బొబ్బ తినండి.